స్టార్ మాలో ప్రసారమవుతున్న సీరియల్స్లో గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఒకటి. మొదలైన కొన్ని రోజులకే అయితే లెవెన్ ప్లస్ టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తోంది. ఇప్పుడైతే టాప్ ఫైవ్ సీరియల్స్లో ఒక సీరియల్గా నిలిచింది గుండె నిండా గుడి గంటలు సీరియల్. ఇక దానిలో హీరో బయోగ్రఫీ ఈ వీడియోలో చూద్దాము. దానిలో హీరో పేరు విష్ణుకాంత్. తనకి అయితే ముప్పై ఏడు సంవత్సరాలు. అతను అయితే రీసెంట్గానే మ్యారేజ్ చేసుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు మార్చ్ మూడున అయితే మ్యారేజ్ చేసుకున్నాడు. అదేవిధంగా ఒక నెల రోజులకే డివోర్స్ కూడా ఇచ్చేశాడు. ఇక ఆమె పేరు అయితే సంయుక్త. ఆమె అలాగే అతడు అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ అయితే ఒకే సీరియల్లో నటిస్తూనే డేటింగ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు. అయితే ఒక్క నెల రోజులకే విడిపోవడంతో వాళ్ళ జోడీ ఫ్యాన్స్ అయితే ఎంతో ఫీల్ అయ్యారట. అయితే ఆమె అయితే ఇప్పుడు ఇంటర్వ్యూస్లో ఇతని గురించి బ్యాడ్గా చెప్తూ ఉంటుంది. అయితే ప్రజెంట్ అయితే మన తెలుగు సీరియల్ ఇండస్ట్రీలో అయితే గుండె నిండా గుడిగంటలు సీరియల్తో అయితే మన తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. కాబట్టి అతను అతను ఎన్నో సీరియల్స్లో చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే అతను అయితే తమిళ్ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి. తమిళ్లో ఎన్నో సీరియల్స్ చేసి మంచి గుర్తింపుని అయితే సంపాదించుకున్నాడు. ఇక నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.